Hi friends, welcome to our channel. నా భార్య మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. అత్తయ్యని కూడా అమ్మలాగా, మరిదిని కన్న కొడుకులా చూసుకుంటుంది అవని. ఇక ఆస్తుల మీద అంతస్తుల మీద ఏ మాత్రం వ్యామోహమే లేదు. కానీ అటువంటి నా భార్య ఇంత పెద్ద నిందపడి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అవని, నువ్వు ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో నిరూపిస్తానని కంకణం కట్టుకుంటాడు అక్షయ్. ఆ రీతిలోనే ఆలోచిస్తూ అందులో భాగంగానే అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తూ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కళ్ళు తెరిపిస్తాడు. నా భార్య ఏ తప్పు చెయ్యలేదు అని చెప్పేసి అవనిని తనతో పాటు ఇంటికైతే తీసుకుని వచ్చి పల్లవికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తున్నాడు. మరి ఇంతకీ అవని ఏ తప్పు చేయలేదని అక్షయ్ ఏ సాక్ష్యాలతో బయట పెట్టబోతున్నాడు? కథలో ఏం జరుగుతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అవని వచ్చేసి ఫ్లవర్ డెకరేషన్ అంతా కూడా చేస్తూ ఉంటుంది కదా. ఇక ఆ కంపెనీ ఓపెనింగ్కి చీఫ్ గెస్ట్గా అక్షయ్ని అయితే ఆహ్వానిస్తారు. ఇక అక్షయ్ రాక కోసం అవని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది. అక్షయ్ రాగానే welcome sir welcome, మా వాడు బిజినెస్ రంగంలో మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ దాకా వచ్చి ఒక కంపెనీకి CEO అయ్యాడు అని చెప్పేసి అంటూ ఉంటే, ఓకే ఇప్పుడు నేను వచ్చాను మీ మాట ప్రకారం, కానీ నేనేదో పెద్ద సెలబ్రిటీ అయినట్టు నన్నెందుకు మీరు ఆహ్వానించారో నాకు అర్థం కావటం లేదు అని అనగానే, మీరు నిస్వార్థంగా బిజినెస్ చేస్తారు సార్, ఎంతోమందికి మీలాంటి వాళ్ళు ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా మీరు స్ఫూర్తిదాయకం, అందుకోసమే మిమ్మల్ని ఆహ్వానించాం, రండి సార్ రండి అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే కంపెనీని ఓపెన్ చేపిస్తారు. అక్కడ అవనిని చూసి అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయితే ఇక బిజినెస్లో మేము ఎటువంటి పాయింట్స్తో ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి, మీ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకోండి అని అంటూ ఉంటే, ఇక అప్పుడు అక్షయ్ తన ఎక్స్పీరియన్స్ని బిజినెస్ రంగంలో ఎలా ఉండాలి ఇవన్నీ కూడా డిస్కషన్ చేస్తూ ఉంటే, హార్ట్లీ welcome sir అని చెప్పేసి ఇక అసిస్టెంట్ మేనేజర్ అయితే అక్షయ్ని పరిచయం చేసుకుంటుంది. ఇక సార్ నాకు బిజినెస్ గురించి చాలా అయితే చాలా చాలా ఉన్నాయి సార్ మైండ్లో, వాటి ఆన్సర్స్ అన్నీ కావాలి, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని అనగానే ఇక వెంటనే ఓకే అయితే అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉంటాడు. వెళ్ళండి సార్ అని అనగానే తను రూమ్లోకి అయితే తీసుకుని వెళ్తుంది. సార్ నేనెవరో మీకు తెలీదు, కానీ మీరు నాకు బాగా తెలుసు, మిమ్మల్ని ఒక బిజినెస్లో మీటింగ్లో చూశాను, అప్పటి నుంచి నేను మీ ఫ్యాన్ని అయిపోయాను అని అనగానే, నా ఫ్యానా, ఓ my God, ఏదో సెలబ్రిటీస్కి సినిమా హీరోలకి ఫ్యాన్స్ ఉన్నట్టు బిజినెస్ చేసుకున్న వాళ్ళకు కూడా ఫ్యాన్స్ ఉంటారా అని అనగానే, అవును సార్ నేను మీ పెద్ద ఫ్యాన్ని, ఆ ఫ్యాన్నుగా మీ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ మీరంటే నాకు ఎంతో ప్రేమ కలిగింది, ఇష్టం కలిగింది, మీ గురించి ఏం చేసినా తప్పు లేదు అనిపిస్తుంది అని చెప్పేసేసి I love you sir, I love you అని చెప్పేసేసి తనైతే అక్షయ్కి ఫ్లవర్ ఇచ్చి I love you చెప్తూ ఉంటే అక్షయ్ ఒక్కసారిగా ఫ్లవర్ని నేలకేసి ఇసిరి కొట్టి, బిజినెస్ అని చెప్పేసి అన్నావు, దీని గురించి నువ్వు డిస్కషన్ చేయడానికి వచ్చావు, నీకేమైనా బుద్ధుందా? దీన్ని చూస్తుంటే ఒక పెళ్లి కాని అమ్మాయిలా కనిపిస్తున్నావు, పెళ్ళయి పిల్ల కూడా ఉంది నాకు, నన్ను I love you చెప్తావా అని చెప్పేసి అనగానే, సార్ మీ బ్యాక్గ్రౌండ్తో నాకు సంబంధం లేదు, నాకు మీరంటే పిచ్చి సార్ పిచ్చి అని చెప్పేసేసి దగ్గరికి వెళ్ళి కిస్ చేయబోతూ ఉండగా అక్షయ్ ఒక్కసారిగా చంప చెల్లు అనిపిస్తాడు. ఇక వెంటనే, ఏంటి సార్ ఇంత అందగత్తిని కావాలని నేనే మీ దగ్గరికి వచ్చి I love you చెప్పి ముద్దు పెట్టాలనుకుంటుంటే నా చంపే పగల కొడతారా? చూడండి, మిమ్మల్ని ఇక్కడికి చీఫ్ గెస్ట్గా పిలిచారు కదా, వాళ్ళే మిమ్మల్ని మెడ పట్టుకునేటట్టు బయటకు గెంటేటట్టు చేయకపోతే నేను ఇక ఈ అసిస్టెంట్ మేనేజర్ నుంచే మానేస్తాను అని చెప్పేసేసి తనైతే, సార్ వద్దు sir, please sir, sir please sir, నా మాట వినండి సార్ అని చెప్పేసి తన షర్ట్ని తానే చించుకొని ఆ క్యాబిన్లో నుంచి గబాగబా బయటకు వస్తూ ఉంటుంది. కాపాడండి, నన్ను కాపాడండి, వద్దు సార్ వద్దు సార్ అంటున్నా కూడా నా మాట వినటం లేదు. అసిస్టెంట్ మేనేజర్ అనగానే నీకెంత కావాల్సి వస్తే అంత అంత ఇస్తాను, నువ్వు తిరిగి నా కంపెనీకి వచ్చేసేయ్ అని చెప్పేసి అన్నాడు. లేదు సార్, నాకు ఈ కంపెనీ అన్నం పెడుతుంది, ఈ కంపెనీ నన్ను ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసింది, నేను రాను అన్నాను. సరే నువ్వు వస్తే నీకు ఎంతైనా ఇస్తాను అని చెప్పేసి నన్ను లోబరుచుకుంటున్నాడు ఈయన అని చెప్పేసేసి ఆ అమ్మాయి అక్షయ్ మీద లేనిపోని మాటలు చెప్పంగానే అక్షయ్, చిచి నేను అటువంటి వాణ్ణి కానే కాదు, అసలు నేను ఆ అమ్మాయితో ఎందుకు మిస్బిహేవియర్ చేస్తాను అని అక్షయ్ అంటూ ఉంటే ఆ అమ్మాయి ఒంటి మీద ఘాట్లు, అంతేకాకుండా షర్టు చినిగిపోవటం, ఇదంతా చూసి ఎవరైతే ఓపెనింగ్కి పిలిచారో వాళ్ళే, చిచి సార్ మీలాంటి వాళ్ళని ఎందుకు పిలిచామా అని అనిపిస్తుంది, ఇక్కడ నుంచి మీరు మర్యాదగా వెళ్ళకపోతే మీ పరువు మీరే తీసుకున్న వాళ్ళు అవుతారు అని చెప్పేసేసి ఎవరైతే ఇప్పటిదాకా రెస్పెక్ట్ ఇచ్చారో వాళ్ళే అక్షయ్ని తిడుతూ ఉండటంతో అవని భరించలేకపోతూ ఉంటుంది. స్టాప్ it అని చెప్పేసేసి అవని గట్టిగా అరుస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఆయన నిన్ను లోబరుచుకున్నారా అని చెప్పేసి చంప పగల కొడుతుంది. సరే అయితే నిన్ను ఆయన లోబరుచుకున్నారో లేదో సీసీ కెమెరాల ద్వారా మొత్తం రికార్డ్ అవుతుంది, ఓపెన్ చేద్దామా రా, ఈ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్దాం, నువ్వు తప్పు చేయకపోతే ఆయన్ని అరెస్టు చేస్తారు, నువ్వు తప్పు చేస్తే నీ మీద నేను కేసు పెట్టించి అమాయకులైన మగవాళ్ళ జీవితంతో నీలాంటి ఆడవాళ్ళు ఆడుకుంటున్నారని, పరువులు తీయటానికి నీలాంటి వాళ్ళు కంకణం కట్టుకున్నారని నేను నీ మీద కేసు పెడతాను, సీసీ కెమెరా ఓపెన్ చేద్దాం అని అనగానే, అయ్యో మేడం ప్లీజ్ మేడం, దయచేసి అలాంటి పనులు చేయొద్దు మేడం, సార్ మీద ఏదో ఇష్టంతో ఇలా చేశాను అంతే తప్ప సార్ నన్ను బలవంతం ఏమీ చేయాలనుకోలేదు అని చెప్పేసి ఆ అమ్మాయి అయితే అవని ఇచ్చిన దెబ్బకు ఒక్కసారిగా నిజాన్నంతటినీ బయట పెట్టేస్తుంది. నువ్వు నాకు కాదు క్షమాపణ చెప్పవలసింది అక్షయ్ గారికి అని అనగానే, సార్ సారీ సార్, మీరు నా దగ్గర మిస్బిహేవియర్ చేయకపోయినా నేను రావాలని రూమర్ సృష్టించాను, సారీ సార్ అని అనగానే, ఈ క్షణం నుంచి నిన్ను అసిస్టెంట్ మేనేజర్గా మేము కంపెనీ నుంచి తీసేస్తున్నాం, గెట్ అవుట్ అని చెప్పేసి బయటకైతే పంపించేస్తారు. సార్, ఆడపిల్ల కన్నీళ్ళు చూసి అనవసరంగా మీలాంటి మంచి వాళ్ళను తప్పుగా అపార్థం చేసుకున్నాం sir, sorry sir, sorry sir అని చెప్పేసి అనగానే it's okay అని చెప్పేసి అక్షయ్ కోపంతో అయితే మళ్ళీ క్యాబిన్లోకి అయితే కారులో అయితే వెళ్ళిపోతాడు. ఇక అవని కూడా పేమెంట్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అవని వెళ్ళిపోతూ ఉండగా అక్షయ్ ఫాలో అవుతూ వచ్చి కారాపి, ఒక్క నిమిషం ఆగు అవని, thanks అవని, ఆ అమ్మాయి నుంచి నన్ను నువ్వు కాపాడినందుకు. అసలు క్యాబిన్లో ఏం జరిగిందో నీకు తెలీదు, అయినప్పటికీ కూడా మా మధ్యలో ఏమీ జరగలేదని నలుగురికి తెలిసేటట్టు చేసావు, ఇదంతా ఎలా చేసావు అని అంటూ ఉంటే, చూడండి క్యాబిన్కి వచ్చి నేను కళ్ళతో చూడాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే మీరు నా భర్త, నా భర్త మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. ఆ నమ్మకం ఉంటే ఇటువంటి సమస్యలేంటి, ఎటువంటి సమస్యల నుంచైనా భార్యాభర్తలు బయటకు వచ్చేయవచ్చు. ముఖ్యంగా కావాల్సింది నమ్మకం. నా భర్త అటువంటి పని చేస్తాడా చేయడా అన్నది నా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. ఆ నమ్మకమే ఈరోజు మీరు ఏ తప్పు చేయలేదని నలుగురిలోనూ ప్రూవ్ చేసేటట్టు చేసింది అని చెప్పేసి అవని చెప్పటంతో అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రా అవని కారెక్కు అని అంటూ ఉంటే, పర్లేదండి నేను వేరే దగ్గరికి వెళ్ళాలి, మీరు వెళ్ళండి, ఇలాంటి వాళ్ళ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఇక వెంటనే మొత్తానికి అయితే అవని అయితే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, ఏంటి శ్రీయ ఒకటి ఆలోచిస్తున్నావు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏమీ లేదు శ్రీ, ఇప్పటిదాకా నా మీద విరుచుకుపడ్డ పల్లవి నా గురించి ఎంతో పాజిటివ్తో అమ్మమ్మ గారి దగ్గర చెప్తుంది అని అంటూ ఉంటే, ఇక వెంటనే నమ్మేశావా నువ్వు అని అంటే ఉంటే, నేనెందుకు నమ్ముతాను, నేను లాయర్ కూతుర్ని, లాయర్ భార్యని, ఆ మాత్రం నాకు తెలివితేటలు లేవా ఏంటి? కావాలని నేను రావటం చూసిన తర్వాతే పల్లవి ఆ రకంగా మాట్లాడిందని నాకు పూర్తిగా అర్థమైంది అని చెప్పేసి అనగానే, నిజంగానే లాయర్ భార్యవని నిరూపించావు నువ్వు అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కానీ మనం ఈ ఇంటికి వచ్చింది అవని అక్కను తీసుకొని రావటానికి, మనం అలాంటి ప్రయత్నాలు ఏమీ చేయటం లేదు శ్రీ, మనం ఏదో ఒకటి చేసి అవని యొక్క మంచితనాన్ని అందరికీ తెలిసేటట్టు చేయాలి అని చెప్పేసి శ్రేయా శ్రీకర్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్షయ్ ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటాడా. ఈ లోపల పార్వతి వెళ్తుంది. నాన్న అక్షయ్ అని అంటూ ఉంటే, ఆ ఏంటమ్మా చెప్పు, నాతో ఏమైనా మాట్లాడాలా అని అంటూ ఉంటే, ఏమీ లేదురా, నేను నా చిన్న కోడలికి హారాన్ని ఇద్దామని చెప్పేసి ఎప్పటి నుంచో రెడీ చేసుకున్నాను, కానీ ఆ హారం అలా అలా చేతులు మారిపోయింది. ఆ తర్వాత ఇక తాగుబోతూ ఉన్నాడు కదా అదే దయాకర్, ఆ దయాకర్ ఆ హారాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. అది వంశపారంపర్యంగా వస్తున్న హారం. కానీ ఏం చేసిందో ఎలా వచ్చిందో ఆ మాయలేడి అవని వేసుకుని తిరిగింది. తీరా అడిగి చూస్తేనేమో నా భర్త నాకు సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇచ్చాడు అని చెప్పింది. ఆ హారం నేను శ్రియా కోసం పక్కన పెట్టాను, ఆ హారాన్ని ఇస్తావా అని అంటూ ఉంటే, సరేనమ్మా ఈ హారమేనా అని అంటూ ఉంటే, అవును ఈ హారమే, పాపం శ్రియ ఇంటికి వచ్చింది కదా, తనకి ఇప్పటిదాకా నన్ను నుంచి ఏమీ ఇవ్వలేదు, ఈ వంశపారంపర్యంగా వస్తున్న హారం తనకి ఇద్దామనుకుంటున్నాను అని అనగానే అలాగేనమ్మా అలాగే అని చెప్పేసేసి ఇక వెంటనే మన అక్షయ్ అయితే హారాన్ని ఇచ్చేస్తాడు. ఆ హారం తీసుకుని వెళ్ళి, అమ్మ శ్రేయ, అమ్మ శ్రేయ, ఈ హారం నీ దగ్గర అట్టి పెట్టమ్మా, ఎప్పుడైనా పండగలకి అలానే ఇక సెలబ్రేషన్స్ చేసుకున్నప్పుడు తప్పకుండా వేసుకోవాలి, మా అత్తయ్య గారు నాకు ఇచ్చిన హారం అని అంటూ ఉంటే, అయ్యో ఎందుకు అత్తయ్య నాకు ఇప్పుడు ఈ హారం, ఈ ఇంటికి వచ్చాను, సంతోషంగా ఉన్నాను, ఇంతకు మించి నాకు ఈ హంగులు హార్బాటాలు ఇవన్నీ అవసరం లేదు అని అంటూ ఉంటే, నువ్వు అలానే అంటావు కానీ నీకు ఇవ్వాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే ఆహారాన్ని అయితే శ్రీయాకైతే ఇచ్చేస్తుంది వాళ్ళ అత్తయ్య. ఇక అక్షయ్ బ్రెయిన్ అంతా పాడైపోతుంది. కావాలని కారేసుకొని స్పీడ్గా వెళ్తూ ఒక గార్డెన్ లాంటి ప్లేస్ ఉన్న దగ్గర అయితే ఆగుతాడు. ఇక అక్షయ్ కారు దిగి, నమ్మకం ఉండాలి అని నా అవని గట్టిగా చెప్పింది. ఆ నమ్మకం నాకు నా భార్య మీద కూడా ఉంది. అవనిని పెళ్లి చేసుకొని 10 సంవత్సరాలైంది. ఈ 10 సంవత్సరాల్లో అవని ఏ తప్పు చేయలేదు. ఇప్పుడిప్పుడే ఇటువంటివన్నీ కూడా బయటపడ్డాయి. అవనికి ప్రాణాలు తీసే అంత రాక్షసత్వం ఉంది అంటే నేను ఎప్పటికీ నమ్మను. ఆస్తుల మీద అంతస్తుల మీద వ్యామోహం ఉంది అన్నా అస్సలు నమ్మను. తన దగ్గర ఉన్న గాజులే వెళ్ళి అనాథాశ్రమానికి ఇచ్చింది. అలాంటి అవని తప్పు చేయలేదు, నా భార్య తప్పు చేయలేదు అని ఈ రోజు నన్ను నలుగురిలో నా పరువుని ఎలా కాపాడిందో అవని ఏ తప్పు చేయలేదని తగిన సాక్ష్యాలతో నేను ఇంటికి తీసుకుని వెళ్ళి అందరిలోనూ నా భార్య చాలా మంచిది అని నిరూపించాలి. నా నమ్మకం నిజమవ్వాలి, నా నమ్మకానికి సాక్ష్యాలు తోడు అవ్వాలి అని చెప్పేసి అక్షయ్ అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల అటుగా అయితే దయాకర్ అయితే వెళ్తూ ఉంటాడు. ఏంటి అక్షయ్ బాబు ఇంటికి వెళ్ళకుండా ఒంటరిగా ఆలోచిస్తున్నావు, అవని కోసమేనా అని అంటూ ఉంటే, అబ్బే అదేం లేదండి అని అంటూ ఉంటాడు. నువ్వు అదేం లేదండి అంటున్నప్పుడే నీ ముఖం నాకు అర్థమవుతుంది. చూడు బాబు, పాపం అవని చాలా మంచిది, అంతేకాదు తల్లిదండ్రులు లేని పిల్ల, అనాథగా నీ ఇంటికి వచ్చింది, నీ మీదే నమ్మకం పెట్టుకుంది. కానీ ఈరోజు మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి బయటకు పంపించేశారు. నువ్వు భర్తగా తనని గెలిపించాలి అని అంటూ ఉంటే, తప్పకుండా తప్పకుండా అవని ఈరోజు ఇబ్బంది పడ ఉండొచ్చు, రేపన్న రోజు నాతో కలిసి సంతోషంగా ఉంటుందండి అని అంటూ ఉంటే, ఆ బాబు ఆ ఇంట్లో పల్లవి చాలా డేంజరస్ కాబట్టి నాకెందుకో అవని ఇంటి నుంచి బయటకు వచ్చేయటానికి పల్లవినే కారణమని అనిపిస్తుంది అని అంటూ ఉంటే, అదెలా మీకు అనిపిస్తుంది, ఎందుకని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళు అంతమంది ఉన్న పల్లవిని మీరు మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, ఎందుకా?
ఒకసారి మీ అమ్మగారి దగ్గర హారాన్ని తీసుకున్నాను. హారాన్ని తీసుకున్న తర్వాత మీ అమ్మగారు నాకు వదిలేశారు. నేనేమో ఇక మందు కొట్టుకి డబ్బులు కట్టుకోవాలని చెప్పేసేసి ఆ హారం అమ్మితే 2 లక్షలు వచ్చేస్తాయి, మందు కొట్టుకు డబ్బు కట్టుకోవచ్చని ఆనందంగా వెళ్తూ ఉంటే నా చేతిలో హారం పల్లవి చూసింది. ఇది మా అత్తయ్య దగ్గర హారం కదా అని అనగానే అవును అని చెప్పేసి అనగానే, సరే అయితే నీకు అమ్ముతే 2 లక్షలే వస్తాయి కదా, నాకు ఇస్తే 5 లక్షలు ఇస్తాను అని చెప్పింది. అందుకోసం తనకి ఇచ్చేశాను. ఆ హారంతో కూడా ఇంట్లో ఏదో కంత్రి వేషాలు వేసిందేమో అనిపిస్తుంది. ఇలా ఏదో ఒక రకంగా ఎప్పుడూ కూడా ఏదో రాబట్టాలని, ఆ కుటుంబం మీద కక్ష సాధించాలన్నట్టుగా నాకు అనిపిస్తుంది బాబు. ఇందులో తప్పుందో ఒప్పుందో నాకు తెలియదు. ఆ ఇంట్లో ఉంటావు కాబట్టి అంతా నీకే తెలియాలి. భార్య బాధపడుతుంది, నువ్వు నీ భార్యని తప్పు చేయలేదని నిరూపించి తీసుకుని వెళ్ళాలి. ఇంకొక విషయం బాబు, తనకి ఆస్తుల మీద అంతస్తుల మీద వ్యామోహం ఉంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు గెంటేస్తే తన కాళ్ళ మీద తను నిలబడాలని ఉద్యోగం వెతుక్కొని ఆ సార్ ఇచ్చిన అడ్వాన్స్ తోటి ఆనందంగా ఎందుకు జీవిస్తుంది? తనకి వ్యామోహం ఉంటే ఆస్తి మొత్తం నీ పేరు మీద ఉంది కాబట్టి నన్ను ఇంటి నుంచి గెంటేశారు, నాకు డబ్బు కావాలి, ఎంతో కొంత ఇవ్వండి అని గీసుకొని కూర్చుంటుంది. ఇంటి ముందు ధరణా దీక్షలు ఆస్తుల కోసం చేస్తుంది. అంతేకాదు, మొన్నటికి మొన్న మీ అమ్మగారు ఆ పల్లవి ఇద్దరూ వచ్చి చెక్ ఇచ్చి డబ్బులు ఇస్తే అవని నాకు ఈ డబ్బు చెక్కులు ఏమీ అవసరం లేదని తిరిగి పంపించేసింది. ఇంత మంచి అవని ఇలాంటి తప్పు ఎందుకు చేస్తుందా అన్నది ఒక్కసారి మీరు ఆలోచించండి అని చెప్పేసి దయాకర్ అయితే చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఆ హారాన్ని నేను ఇచ్చినట్టుగా చేసి పల్లవినే అమ్మ దగ్గర అవనిని చెడ్డ చేసిందని అర్థమైంది. అంటే నిజంగానే పల్లవి ఇంటికి వెళ్ళిన కానించి కమల్ చెప్పినట్టుగా అవని వెళ్ళిపోయినప్పటికీ కొంచెం కూడా బాధ లేదు. అందులోనూ అమ్మకు అవని మీద ఎక్కడ ప్రేమ వచ్చేస్తుందామోనని ప్రతిరోజు అమ్మకు బ్రెయిన్ వాష్ చేస్తుంది పల్లవి. ఈ కోణంలోనే ఆలోచిస్తాను, నా భార్య ఏ తప్పు చేయలేదని చెప్తాను అని చెప్పేసేసి అక్షయ్ అయితే ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత శ్రీకర్ శ్రీకర్ అని అంటూ ఉంటే, ఏంటన్నయ్యా ఏమైంది అని చెప్పేసి అనగానే, గార్డెన్లోనే ఉన్నావా, నీతో కొంచెం మాట్లాడాలరా అని అంటూ ఉంటే, చెప్పన్నయ్యా ఏం చేయాలి అని అంటూ ఉంటే, శ్రీకర్ నాకు అవని ఏ తప్పు చేయలేదని నా మనస్సాక్షికి నాకు తెలుసు. కానీ ఆ విషయం అమ్మకు చెప్తే నేను కన్న కొడుకును కాదు కాబట్టి మాట వినటం లేదనుకుంటుందని ఇంతకాలం మౌనంగా ఉన్నాను. కానీ అవని ఏ తప్పు చేయలేదని తెలిసినప్పటికీ కూడా ఇంట్లో కూర్చుంటే లాభం లేదు కదా, అందుకోసమే ఏదో ఒకటి చేసి ఏదో రకంగా అడుగులు ముందుకు వేసి నా భార్య గొప్పతనాన్ని, నా భార్య తప్పు చేయలేదని నిరూపించాలనుకుంటున్నాను. ఒక లాయర్గా నువ్వు నా సపోర్ట్ నాకు, నీ సపోర్ట్ నాకు కావాలి, అందుకోసమే నీ దగ్గరికి వచ్చాను అని అనగానే ఇక వెంటనే నిజంగా అన్నయ్య నువ్వు ఇలా మాట్లాడుతుంటుంటే నాకు చెప్పలేనంత సంతోషంగా ఉంది. నా సపోర్ట్ ఏంటన్నయ్య, నేను ఇంటికి వచ్చిందే అవని వదిన ఏ తప్పు చేయలేదని నిరూపించటానికి అని అంటూ ఉంటే, సరే అయితే నువ్వు ఇంట్లోనే ఉంటూ ఉంటావు కదరా, ఒక కంట పల్లవిని కనిపెట్టు. ఎందుకంటే పల్లవి అవనిని ఇరికించాలని ఆ పల్లవి అమ్మ దగ్గర అవనిని బ్యాట్ చేయటం కోసం చిన్న చిన్న ట్రీప్ ట్రిక్స్ ప్లే చేసిందని నాకు అర్థమవుతుంది అని అనగానే, చీప్ ట్రిక్స్ ఏంటన్నయ్యా, నీకో విషయం చెప్పమంటావా, ఒకసారి ఈ వీడియో చూడు అని చెప్పేసేసి శ్రీకర్ అయితే వీడియోని అయితే చూపిస్తాడు. ఇవేంటనుకుంటున్నావా వదిన, కేవలం నీ పేరు మీద కాకుండా మిగతా నలుగురు పిల్లల మీద ఆస్తి రాయించిన అసలు డాక్యుమెంట్స్. ఆ డాక్యుమెంట్స్ని పల్లవిని కాల్చి బూడిద చేసేసింది, కావాల్సి వస్తే చూడు అని చెప్పడంతో ఆ వీడియోని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు మన అక్షయ్ అయితే. ఓ my God, పల్లవి కుట్రలు ఇన్ని ఉన్నాయా? సరే అయితే ఇంకా పల్లవి నుంచి ఒకే ఒకటి రాబట్టాలి. మన అమ్మ మీద ఎవరు ప్రయత్నం చేశారు, చచ్చిపోయేటట్టు ఎవరు ప్రయత్నం చేశారు అన్నది ఒకటే తెలుసుకోవాలి అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. సరే అన్నయ్య, నువ్వు ఏం చేయమంటే నేను అది తప్పకుండా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడు మన అక్షయ్ ఆలోచిస్తూ ఉంటాడు. యాక్చువల్గా ఇంట్లో ఆ రోజు మార్నింగ్ ఎవరూ లేరు, అమ్మ ఒకటే ఉంది. అవని కోపంతో లాయర్ గారిని కలవటానికి వెళ్ళింది. లాయర్ గారిని కలవటానికి వెళ్ళినప్పుడు అన్ని నిజాలు తెలుసుకొని ఇంటికి వచ్చి నిజం చెప్దాము అని అనుకుంటున్నప్పుడు అవనికి నిజం చెప్పనివ్వకుండా టాపిక్ డైవర్ట్ అయ్యేటట్టు ఈ రకంగా జరిగింది. అవని పైనే ఉండిపోయింది. మరి అవని పైన లాక్ పడిపోయింది అన్నప్పుడు అవనిని ఇంటి నుంచి ఎవరు పంపించేశారు? అప్పుడు ఇంట్లో ఉన్నది ఇంకెవరు? ఒకే ఒకటి అవని లాంటి చీర కట్టుకున్న అమ్మాయి మరెవరో అనుకుందాం. ఆడవాళ్ళు ఇంకెవరు ఉన్నారు ఇంట్లో? ఒక పల్లవినే ఉంది. అంటే ఇదంతా పల్లవినే చేసిందేమో అని నాకు అనిపిస్తుంది. పల్లవి చేస్తే మాత్రం క్షమించేదే లేదు. దీనికోసం మనకు సీసీ కెమెరా ఫుటేజ్ కావాలి శ్రీకర్ అని అనగానే, ఎక్కడి నుంచి తీసుకుని వస్తామన్నయ్య, మన ఇంటి లోపల సీసీ కెమెరా ఫుటేజ్ లేదు కదా అని అంటూ ఉంటే, మన ఇంటి దగ్గర లేకపోవచ్చు, అవని ఎక్కడికి వెళ్ళింది? తిన్నగా లాయర్ గారి దగ్గరికి వెళ్ళింది. లాయర్ గారి దగ్గర నుంచి రిటర్న్ వచ్చినప్పుడే ప్రాబ్లం వచ్చింది కదా. లాయర్ గారు బయట ఇంటి గుమ్మం దగ్గర నుంచి మన ఇంటి దాకా ఈ మధ్యలో ఎన్నెన్ని సిగ్నల్స్ ఉన్నాయో, ఎన్నెన్ని సీసీ ఫుటేజ్లు ఉన్నాయో అవన్నీ మనం చెక్ చేసుకుంటే అసలు దొంగ ఎవరో బయటపడతారు అని అనగానే, నిజమే అన్నయ్య, ఈ విషయం నేను ఇంత దాకా ఆలోచించలేకపోయాను. సరే అయితే నేను లాయర్ గారి గుమ్మం బయట దగ్గర నుంచి ఎంతమందికి సీసీ కెమెరాలు ఉన్నాయి, ఈ మధ్య గ్యాప్లో అవని ఎక్కడి నుంచి వచ్చింది, ఈ మధ్య గ్యాప్లో మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఫాలో అవుతూ మన ఇంటికి వచ్చారో ఇవన్నీ చెక్ చేద్దామన్నయ్య అని చెప్పేసేసి మన శ్రీకర్ అలానే అక్షయ్ ఈ రకంగా ఆలోచించడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఆలోచించిన తర్వాత లాయర్ ఇంటి గుమ్మం బయట అవనితో పాటు పల్లవి ఛాలెంజ్ చేయటం అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కాకపోతే అప్పుడు పల్లవి ఫ్లవర్ శారీ కాకుండా రెడ్ కలర్ శారీ అయితే కట్టుకుంటుంది. అమ్మేమో ఈ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయే పైనుంచి పడేసింది అని అన్నారు. ఇక్కడ పల్లవినేమో రెడ్ కలర్ శారీ కట్టుకొని ఉంది. అలాంటప్పుడు పల్లవి ఎలా చేస్తుంది అని అంటూ ఉంటే, అన్నయ్య మనకి ఇప్పుడు కనిపించింది కేవలం లాయర్ ఆఫీస్ బయట సీసీ కెమెరా ఫుటేజ్ మాత్రమే మనకు దొరికింది. ఇక అక్కడి నుంచి మన ఇంటికి వచ్చే దారిలో ఎటువంటి ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయో ఇవన్నీ మనం తెలుసుకోవాలి అని అంటూ ఉంటే, సరే అయితే అని చెప్పేసి ఒక్కొక్కటిగా ఏరియా వైజ్గా ఏరియా వైజ్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చుకుంటూ వస్తారు. ఇక అవని మాత్రం తిన్నగా ఇంటికి వచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటుంది. అవని ఇంటికి వచ్చిన తర్వాత అవనిని ఫాలో అవుతూ ఇక ఒక ఆటో అయితే ఆగుతుంది. ఆటో ఆగినప్పుడు మన పల్లవి వచ్చేసేసి ఒక షోరూమ్ లోపలికైతే వెళ్తుంది. షోరూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత పల్లవి రిటర్న్ వచ్చినప్పుడు సేమ్ టు సేమ్ అవని లాంటి శారీ కట్టుకుని వచ్చి మళ్ళీ ఆటో ఎక్కడమైతే కనిపిస్తుంది. ఒక్కసారిగా మన శ్రీకర్ అలానే మన అక్షయ్ ఇద్దరు షాక్కి గురి అవుతారు. ఇక అక్కడి నుంచి అవనిని ఫాలో అవుతూ ఇంటికి వచ్చి ఇంటి ముందు ఆటో ఆగేదాకా పల్లవి యొక్క నిజస్వరూపం మారిపోతుంది. ఇక్కడ రెడ్ కలర్ శారీ కట్టుకుని లాయర్ దగ్గర అవనిని బెదిరించటం, మధ్యదారిలో షోరూమ్కి వెళ్ళి శారీ మార్చుకోవటం, ఆ శారీతో ఇంటికి రావటం, అవని పైన లాకుండిపోవటం, ఆ తర్వాత అవనిలాగా లోపలికి వెళ్ళి ఇక అమ్మ ప్రాణాలు తీయాలనుకున్నది పల్లవినే. నిజస్వరూపం తెలిసిపోయింది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసేటట్టు చేస్తాను. నా భార్య ఏ తప్పు చేయలేదు అని తెలుస్తాను. ఈ పల్లవి మన ఇంటికి కక్షని సాధించటానికి మాత్రమే కోడలుగా ఇంట్లో అడుగుపెట్టింది. తన తండ్రితో పాటు ఇంకా పల్లవి కూడా మారిపోయింది అనుకున్నాం, కానీ వాళ్ళిద్దరూ మారలేదు, ఇప్పటికీ ఇంకా అలానే ఉన్నారని అర్థమైంది అని చెప్పేసేసి ఇన్ని సీసీ కెమెరాల ద్వారా మొత్తానికి అయితే బయట అయితే పెట్టేస్తారు. ఇక బయట పెట్టంగానే ఒక్కసారిగా అక్షయ్ ఈ విషయం ఇప్పుడే చెప్తాలి, పదరా శ్రీకర్ ఇంటికి వెళ్దాం అని చెప్పేసి సీసీ కెమెరాలన్నీ కూడా ఓపెన్ చేసిన తర్వాత డిస్కషన్ అంతా అయిన తర్వాత లోపలికి వెళ్ళంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటే, అన్నయ్య నా మాట విను, ఈ నిజం తెలిసినా కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తే అవని అక్కకు అవని వదినకు ఏమాత్రం ఇష్టం లేదు అని అనగానే, అదేంట్రా మాట్లాడుతున్నావు, నా భార్య కడిగిన ముత్యంలాగా నిరూపించాలి అంటే సాక్ష్యాలు కావాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటే, కానీ వదిన కమల్ జీవితం నాశనం అయిపోతుందని చెప్పేసేసి పల్లవి నిజస్వరూపం తెలిసినా కూడా మౌనంగా ఉందన్నయ్య ఇంతకాలం అని చెప్పేసి అనగానే, ఏంటి పల్లవి నిజస్వరూపం తెలిస్తే కమల్ జీవితం నాశనం అయిపోతుందనా, నిజంగానే ఇది కూడా ఒక కారణమే, నేను అర్జెంటుగా అవనిని వెళ్ళి కలవాలి అని చెప్పేసేసి అక్షయ్ అయితే తిన్నగా అవని దగ్గరికి అయితే వెళ్తాడు. అవని దగ్గరికి వెళ్ళి అమాంతం హక్ చేసుకొని, సారీ అవని సారీ, నిన్ను నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు ఏ తప్పు చేయలేదు అవని, నాకు పూర్తి నమ్మకం ఉంది. తప్పు చేసింది పల్లవి. నీలాంటి చీర కట్టుకొని అమ్మ ప్రాణాలు తీయాలనుకున్నది ఆ పల్లవి అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉంటే, ఏవండి అని అంటూ ఉంటే సాక్ష్యాలతో సహా ఉన్నాయి. ఈ సాక్ష్యాలన్నీ నిరూపించి అమ్మ ముందు చూపించి పల్లవిని ఇంటి నుంచి బయట గెంటేద్దామనుకున్నాను. కానీ కమల్ జీవితం కోసం నువ్వు ఆలోచిస్తున్నావని తెలిసింది. ఇప్పుడు ఏం చేద్దాం అవని? నువ్వైతే ఆ ఇంటికి రావాలి, కానీ పల్లవికి మాత్రం శిక్ష పడాలి. పల్లవిని అలా వదిలేయటం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే, ఏవండి మన కమల్ ఆవేశపరుడు, కమల్ జీవితం కూడా తొలగిపోతుంది. అందులోనూ కూడా పల్లవి ఇప్పుడు కడుపుతో ఉన్న అమ్మాయి కాబట్టి పల్లవికి ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దామండి అని అంటూ ఉంటే, మరి నిన్నెలా తీసుకుని వెళ్ళాలి, ఈ నిజస్వరూపం చూపించాలి కదా అందరికీ అని అంటూ ఉంటే, ఇక వెంటనే అది మీ చేతుల్లోనే ఉంటుంది, కానీ పల్లవి నిజస్వరూపం ఎవరికీ తెలియకూడదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వెంటనే అక్షయ్ సరే అయితే పద అని చెప్పేసేసి అవనిని ఇంటికైతే తీసుకొని వస్తాడు. ప్రతి ఒక్కరూ షాక్ అయిపోగానే, ఏంట్రా అవనిని ఇంటికి తీసుకొని వచ్చావు అని అంటూ ఉంటే, అమ్మ అవని ఏ తప్పు చేయలేదు, అవనికి ఆస్తుల మీద వ్యామోహం లేదు, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ గొప్పగా కన్న వాళ్ళకంటే ఎక్కువగా చూసుకుంటుంది అవని. అటువంటి అవని ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. ఇంతకాలం నీ మాటలకు విలువ గౌరవాన్ని నేనే ఇచ్చాను, కానీ నువ్వేమన్నావు? విడాకుల దాకా వెళ్ళిపోయావు. అయినప్పటికీ నేను మౌనంగానే ఉన్నాను. కానీ నీకు నీ కొడుకు మీద నమ్మకం ఉంటే, నీ కొడుకు తీసుకున్న నిర్ణయాలు మంచి నిర్ణయాలని నువ్వు అనుకుంటే అవని నాతో పాటు ఈ ఇంట్లోనే ఉంటుంది. నా భార్య ఏ తప్పు చెయ్యలేదు. అలా కాదు, నీ భార్య తప్పు చేసింది, కొడుకుగా నా మాట మీద నీకు నమ్మకం లేకపోయినా, కొడుకుగా నేను తీసుకున్న నిర్ణయాలకి నువ్వు తల వంచకపోయినా, ఇప్పుడే ఈ క్షణమే నా భార్య అవనిని తీసుకొని ఆరాధ్యను తీసుకొని రూపాయి కూడా ఆస్తి అవసరం లేకోకుండా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసేసి అక్షయ్ అయితే చెప్పటం జరుగుతుంది. ఇక ఒక్కసారిగా చూడు అక్షయ్, నా కోడల మీద నాకు నమ్మకం ఉంది, ఒక భర్తగా నీకు నమ్మకం ఉంది, అవనిని ఇంటికి తీసుకొని వచ్చావు, ఈ ఇంట్లోనే ఉండండి, అలానే మీరు వెళ్ళిపోవటం ఏంటి అని అంటూ ఉంటే, లేదు అవని ఇంతవరకులాగా ఈ ఇంట్లో పెద్ద కోడల హోదాలోనే ఉండాలి, అవనితో అందరూ అవనిని అందరూ రెస్పెక్ట్ ఇస్తూనే ఉండాలి, అలా కాకుండా అవనిని సూటిపోటి మాటలతో ఇబ్బంది పెడతామన్నా కూడా నేను భరించను, ఆరాధన తీసుకొని ఇప్పుడే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి అక్షయ్ అయితే అవని ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పటంతో ఇక లగేజ్ అంతా సర్దుకుంటూ ఉంటే అప్పుడు రాజేంద్ర ప్రసాద్, నా పెద్ద కొడుకు కోడలు ఎక్కడుంటే నేను అక్కడే ఉందాం అనుకుంటున్నాను పార్వతి, నువ్వేమంటావు అని అంటూ ఉంటే కమల్, అవును నేను కూడా నా అన్నయ్య వదిన ఎక్కడుంటే నేను అక్కడే ఉందాం అనుకుంటున్నానమ్మా అని చెప్పేసేసి కమల్ వీళ్ళందరూ ఇలా మాట్లాడటంతో ఆగండి అమ్మ అవని అక్షయ్ మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, ఈ ఇంట్లోనే మాతో పాటే ఉండండి అని చెప్పేసేసి పార్వతి అయితే చెప్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో పల్లవి నిజస్వరూపం పార్వతి ఏ రకంగా తెలుసుకుంటుంది అంటే అవని పార్వతితో మాట్లాడుతూ, పల్లవితో మాట్లాడుతుంది. నా భర్త నీ గురించి సాక్ష్యాలతో సహా అంతా బయట పెట్టడానికి రెడీగా ఉన్నాడు. కానీ కడుపుతో ఉన్నావు, కమల్కి నీ సంగతి తెలిస్తే చంపేస్తాడని చెప్పేసేసి మౌనంగా ఉండిపోయాను. సేమ్ టు సేమ్ నాలాంటి శారీ కట్టుకొని వచ్చి అత్తయ్య ప్రాణాలు తీయాలనుకున్నావు, కానీ నన్ను ఇంటి నుంచి బయటకు గెంటించేశావు. ఇప్పటికైనా న్యాయమే ధర్మమే గెలుస్తుందని అర్థమైందా అని అనగానే, పిచ్చి అవని అక్క, నువ్వైతే చీర కట్టుకొని నేనే వచ్చి అత్తయ్య ప్రాణాలు తీయాలనుకున్నానని, డాక్యుమెంట్స్ని మార్చి ఆస్తి పేపర్లని మార్చానని నీకు తెలుసు, కానీ అత్తయ్యకి తెలియదు కదా. అత్తయ్య దృష్టిలో ఎప్పుడూ కూడా నేను మంచిదాన్నే, నువ్వు చెడ్డదానివే. ఇదొక్కటి చాలదు ఇంట్లో నేను కొత్త సమస్యలను సృష్టించుకోవటానికి అని పల్లవి అవనితో చాటుగా మాట్లాడుతూ ఉంటుంది. అయితే వీళ్ళ డిస్కషన్ ఇద్దరినీ కూడా అదే సమయంలో అక్కడికి వచ్చిన పార్వతి విని షాక్ అయిపోతుంది. అంటే పల్లవి ఇంత మోసం చేస్తుందా, ఈ ఇంట్లోనే ఉంటూ మంచిగా మాట్లాడుతూ వెన్నుపోటు పొడుస్తుందా అని చెప్పేసేసి పార్వతి స్టన్ అయిపోతుంది. అవని వాళ్ళు కమల్ జీవితం నాశనం కాకూడదు, అందులోనూ కడుపుతో ఉన్న అమ్మాయి అని ఎలా అయితే క్షమించారో ఆ క్షణం నుంచి పార్వతి కూడా పల్లవితో మాట్లాడుతూనే ఉంటుంది. కానీ పల్లవిని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. అవనికి ఇవ్వవలసిన గౌరవాన్ని అవనికి ఇస్తూనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్.